ఏం చేశాడంట దేవుడు? ఎవరికి అప్పగించేశాడు? శత్రుదేశమైన బబులోను సామ్రాజ్యానికి దేవుని మందిర ఉపకరణములన్నీ అప్పగించేశాడంట. దేవుడే అప్పగించేశాడంట. ఎందుకని? ఎందుకనంటే వారు చెడిపోయినప్పుడు, వారు దారి తప్పినప్పుడు, దేవునికి దూరమైనప్పుడు చెరలోకి వెళ్ళిపోయారు, పట్టబడిపోయారు. అందుకని మరలా దానియేలు ఉపవాసం ఉండుట వలన చెర సంబంధమైన ప్రతి వస్తువు దేవుడు విడిపించాడు. చెర సంబంధమైన ప్రతి కుటుంబాన్ని దేవుడు విడిపించాడు. దానియేలు చేసిన ఒక్క ఉపవాస ప్రార్థన. తప్పిపోవుట వలన, జారిపోవుట వలన, దేవునికి దూరం అవుట వలన శత్రు చేతికి అప్పగించేశాడు. దేవుడే అప్పగించేశాడు అంటే అందుకని శిథిలమైపోయింది. ఒకవేళ పరిశోధించబడుతూ శిథిలమైపోయినాయా నీ పరిస్థితులు? ఒకవేళ తప్పిపోయి నీ పరిస్థితులు శిథిలావస్థకు వెళ్ళిపోయినాయా? ఈ రెండు నువ్వే ఆలోచించుకో. ఏబువలే దేవుని చేత పరిశోధించబడుతున్నప్పుడు నువ్వు సమస్తము కోల్పోయి ఒంటరిగా అయిపోయావా? చెరలోకి వెళ్ళావా? శిథిలమైపోయినాయా? ఒకవేళ దేవునికి దూరమై తప్పిపోయి జారిపోయి దేవుని వాక్యానుసారంగా ధర్మశాస్త్ర ప్రకారంగా నడవక నీ పరిస్థితులు శిథిలమైపోయినాయా? నీకు నువ్వు ఆలోచించుకుని దేవుని పాదాలు పట్టుకుని ఈ ఉపవాసాల్లో పాల్గొంటే శిథిలమైన నీ పరిస్థితులను మరలా తిరిగి ఆయన ముఖకాంతి చేత ప్రకాశింపచేసి కట్టబోతున్నాడు ఆయన. Praise the lord. గట్టిగా చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా.